Mega parent teachers meeting సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఉపాధ్యాయుల ప్రసంగం మనకు విడుదల చేసి ఉన్నారు. ఆ ఉపాధ్యాయ ప్రసంగం ఒకసారి చూద్దాం. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ యాజమాన్య ప్రాథమిక పాఠశాలలకు ఉపాధ్యాయుల ప్రసంగం. ప్రియమైన తల్లిదండ్రులారా, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన పిల్లల భవిష్యత్ గురించి కలిసి చర్చించేందుకు మీరు మన పాఠశాలకు రావడం చాలా సంతోషంగా ఉంది. పిల్లల విద్యా ప్రయాణంలో మీరు మాతో కలిసి నడవడం పిల్లల్లో ఆత్మస్థైర్యాన్ని పెంపొందిస్తుంది. గ్యారంటెడ్ ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమం. పిల్లల్లో ప్రాథమిక స్థాయిలో చదవడం, రాయడం, గణిత భావనలను అర్థం చేసుకోవడం వంటి నైపుణ్యాలను అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మేము పనిచేస్తున్నాము. ఈ నైపుణ్యాలు భవిష్యత్ విద్యకు పునాది రాయి వంటిది. పిల్లలు ప్రతిరోజు పాఠశాలకు హాజరు కావడం, హోంవర్క్ చేయడం, చదవడం మొదలైన విషయాల్లో మీరు సహకరిస్తే వారు మెరుగైన పురోగతిని సాధిస్తారు. Positive parenting. పిల్లలతో ప్రేమగా, ఓర్పుతో, ఆసక్తితో, లాలనగా దగ్గరకు తీసుకుని వారితో ఎక్కువ సమయం గడపడం, వారి భయాలను, సందేహాలను వినడం, ఆత్మవిశ్వాసాన్ని ప్రోత్సహించడం, పిల్లలు సాధిస్తున్న చిన్న చిన్న విజయాలను గుర్తించి అభినందించడం, ఇంట్లో అనుకూలమైన, సురక్షితమైన వాతావరణాన్ని కల్పించడం. పర్సనల్ సేఫ్టీ. పిల్లలకు వ్యక్తిగత భద్రత విషయంలో అసౌకర్యంగా అనిపిస్తే తల్లిదండ్రులకు చెప్పాలి అనే భావనను కల్పిస్తూ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ విషయాలను పిల్లలకు తెలియజేయాలి. ఇంట్లో, పాఠశాలలో వారు భద్రంగా భద్రతగా ఉన్నారా లేదా అనే విషయాలను గమనిస్తూ ఉండాలి. Health and hygiene. పిల్లలు క్రమం తప్పకుండా స్నానం చేయడం, చేతులు కడుక్కోవడం, శుభ్రంగా ఉండడం వంటి అలవాట్లు పాటించాలి. పోషకాహారం తీసుకోవడం, రోగ నిరోధక శక్తిని పెంపొందించుకోవడం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. న్యూట్రిషన్, పోషకాహారం. చిన్న వయసులో పోషకాహారం తీసుకోవడం వల్ల పిల్లల ఎదుగుదల వేగంగా జరుగుతుంది. పిల్లలకు ప్రోటీన్, విటమిన్, ఐరన్ కలిగిన ఆహారాన్ని అందించాలి. ఈ విద్యా సంవత్సరం నుండి మన పాఠశాలలో నాణ్యమైన సన్నబియ్యం పోషకాహారాన్ని మధ్యాహ్న భోజనం ద్వారా అందించడం జరుగుతుంది. మన పిల్లలు పూర్తిగా సద్వినియోగం చేసుకునేలా చూడండి. మీ పిల్లల భవిష్యత్ కోసం మనం అందరం కలిసి పనిచేద్దాం. పిల్లలు నాణ్యమైన విద్యను పొందేందుకు, ఉన్నత మార్గంలో సాగేందుకు మీరంతా మాకు తోడుగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ భాగస్వామ్యం పిల్లల విజయానికి నాంది. ధన్యవాదాలు.